చపాతీలోకి టమాటా బజ్జీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా సాసావులు ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. ఇంగువ కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి వేయించుకుందాం. ఉప్పు కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా పసుపు, చిటికెడు మెంతి పొడి, అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని కొద్దిగా నీళ్లు వేసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న తెల్లగడ్డను వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. అంతేనండి, చపాతీలకి టమాటా బజ్జీ రెడీ. నేను ఆల్రెడీ చపాతీలు దుద్ది పెట్టుకున్నాను, ఇవి కాల్చుకుందాం.